Subscribe చేయండి టెక్ మాస్టర్ ఇన్ Telugu ఛానల్ని, అలాగే పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు ఆన్లైన్లోకి వచ్చే వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, your watching Tech Master in Telugu.
Hi guys, this is Mahesh here. Welcome to our channel Tech Master in Telugu. Friends, ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇలాంటి డైలీ tricks అనేవి నేను చెప్తూ ఉంటాను. అలాగే మీరు ఏమైనా జాబ్ నోటిఫికేషన్స్ వచ్చినా సరే నా ఛానల్ నుంచి మీకు జాబ్ నోటిఫికేషన్స్ తెలియజేస్తుంటాను. సో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకా చూసుకున్నట్లయితే నేను డిఎస్సి గ్రూప్ సంబంధించిన మెటీరియల్స్ కూడా ఎవ్రీడే అప్లోడ్ చేస్తున్నాను. అలాగే డిఎస్సి సంబంధించిన మెటీరియల్స్ పర్పస్ కూడా ఈ రోజు నుంచి డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. సో మీరు కనుక డిఎస్సి ప్రిపేర్ అయినట్లయితే నా ఛానల్ అనేది మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. ఇలా నియర్లీ థర్టీ డేస్ వరకు నేను సిక్స్టీ డేస్ వరకు నేను అలా చేస్తూనే ఉంటాను. సో ఈ రోజు విషయానికి వచ్చినట్లయితే రూపాయి కరెన్సీ, రియల్ కరెన్సీ కలిగిన దేశాలకు ఒక మంచి సింపుల్ ట్రిక్ అనేది నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా మీరు ఈ ట్రిక్ నేర్చేసుకోండి. ఇక్కడ చెప్పిన వెంటనే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్, వెరీ సింపుల్ అంతే వచ్చేస్తుంది ఖచ్చితంగా. నేనే సిం నేను చెప్తున్నా కదా, చాలా సింపుల్గా వస్తుంది. సో మీరు ఏం చేయాలంటే ఇప్పుడు చూసిన వెంటనే కొంచెం కాన్సన్ట్రేషన్గా వినండి, చెప్పిన వెంటనే గ్యారంటీగా వచ్చేస్తుంది, ఓకే. అలాగే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. GK tricks పార్ట్ టూకి స్వాగతం అందరికీ. రూపాయి కరెన్సీ కలిగిన దేశాలు ఇవి, ఓకే. అలాగే రియల్ కరెన్సీ కలిగిన దేశాలు ఇవి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ రూపాయి కరెన్సీ కలిగిన దేశాలు ఏడు ఉన్నాయి, okay. India, Indonesia, Pakistan, Sri Lanka, Nepal, Mauritius, మాల్దీవులు, ఓకే. వీటిలో స్టార్టింగ్ వచ్చే అక్షరం ఐ, అలాగే పి పాకిస్తాన్కి, శ్రీలంక ఎస్, నేపాల్కి ఎన్, మారిషస్ అండ్ మాల్దీవులకి కామన్గా ఎమ్. ఈ దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే, ఓకే, దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఐపీఎస్కు నామా పెట్టడం, అంటే పోలీసులకి నామా పెట్టాడు, పూజారికి నామా పెట్టాడు అని మనం సరదాగా అనుకుంటుంటాం కదా రియల్ లైఫ్లో. సో ఈ ఈ కోడ్కి ఐపీఎస్కి నామా పెట్టడం అలా కోడ్ అనేది మీరు గుర్తుంచుకుంటే మీకు రూపాయి కరెన్సీ కలిగిన దేశాలకి ఎగ్జాంపుల్స్ అనేవి కోడ్ అనేది గుర్తుంచుకోగలుగుతారు అన్నమాట. రూపాయి కరెన్సీ గల దేశాల కోడ్ ఐపీఎస్కి నామా పెట్టడం. అలాగే రియాల్ కరెన్సీకి గల దేశాలు వీటిని కూడా రియాల్ are Riyaz are, okay, అది మీరు గుర్తుపెట్టుకోండి. రియల్ are Riyaz అని కూడా అంటుంటారు. సౌదీ అరేబియాకి ఎస్, ఇరాన్కి I, Saudi అరేబియాకి ఎస్, ఇరాన్కి I, ఖతర్కి సి, కంబోడియాకి కే, బ్రెజిల్కి బి, ఒమెన్కి ఓ, యెమెన్కి why, okay, ఇదనమాట. దీనికి కోడ్ ఏంటంటే sick boy, sick boy, okay. నేను ఏం చేయట్లేదు, ఒక్క ఆ యొక్క కరెన్సీ ఆ దే దేశాలకు సంబంధించిన ఫస్ట్ లెటర్స్ నేను తీసుకుంటున్నాను అంతే. నాకు అనిపించే కోడ్కి కన్వర్ట్గా ఉండేలాగా చూసుకుంటున్నాను. సిక్ బాయ్, సిక్ బాయ్ అంటే ఆ రియల్కి కరెన్సీ గల దేశాలకి ఎగ్జాంపుల్స్. సో మీరు ఏం చేస్తుంటారంటే ఆ ట్రిక్ని మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Bye bye now.